దెందులూరు మండలం సోమవరప్పాడు గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ కోదండరామాలయ ప్రతిష్ఠ మహోత్సవములు ఐదు రోజులు జరుగుతున్నాయి. మూడవ రోజు శ్రీరాముల వారికి క్షీరాభిషేక మహోత్సవం ఘనంగా నిర్వహించారు. బ్రహ్మశ్రీ ఎల్ఎస్వి శాస్త్రి సిద్ధాంతి ఆధ్వర్యంలో శ్రీరాముల వారి క్షీరాభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. బాల్డా రవి లక్ష్మీదేవి దంపతుల చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు, పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాగంటి వీరేంద్ర ప్రసాద్, వేమూరు జితేందర్, ఆలయ కమిటీ ప్రెసిడెంట్ సరిగే లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
చైత్రమాసంలో విశ్వస్య భక్తే ప్రతిష్ఠ పునర్వసో హవిషా వర్ధయంతే. ఓం బృహస్పతి ప్రథమం జాజ
వదస్పవదవసన్నుదయః భగవః దాతా భవేత్ ప్రదాతా
సప్తవారం అభిమంత్ర్య
ప్రజాప యాసామషాఢా మధుభక్షయంతి
తత్ర దేవైస్తఠమానందదేవస్తాః ఫల్గణేస్తస్య విత్తార్
శ్రేష్ఠో దేవానా అస్మభ్యం ఛత్రమజరగో సువీర్యమో భగమభూః
గోపజస్య వదపసన్నదేహ అంతరిక్ష ఉతమార్థవీర్యోః
యాసామషాఢా అనయంతి కామము.
తాన ఆపశ్య.
స్వస్య వాజినః ప్రణాయోగం శతారయత.
తద్ధిజ్ఞాన పునరేవ వరుణం పితరమపససార తథేహ భగవాన్ బ్రహ్మేంద్ర.
అయ్యా, పంతులు గారు ఇక్కడ ఒక పక్క నుంచి అభిషేకం చేస్తున్నారు. మీరు మరొక పక్క నుంచి చెంబులో.
యథా మధ్యే మధ్యే యథా యథా మధ్యే సముద్రస్య సముద్రస్య మధ్యే యథా యథా మధ్యే సముద్రస్య.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. పునర్నో దేవ్యతిథి స్పృణోతు. ఇట్లు దశరథ మహారాజు గారు పుత్రకామేష్టి యాగం చేయగా యజ్ఞప్రసాదంగా కౌసల్యామాతకు ఆవిర్భవించినటువంటి పునర్వసు నక్షత్రంలో ఆవిర్భవించి రామో విగ్రహవాన్ ధర్మ, ఒక మానవుడు ధర్మంగా ఎలా జీవించాలి, ధర్మస్వరూపమే శ్రీరామచంద్రమూర్తి అని ఆదర్శప్రాయంగా మనకు తెలియపరిచేటువంటి ఆ శ్రీరామచంద్ర స్వామి వారి అనుగ్రహాన్ని కోరుతూ భారతదేశానికే తలమానికమైనటువంటి అయోధ్యాపురంలో ఎంతో చక్కగా బాలరామ ప్రతిష్టా కార్యక్రమాన్ని చేసుకున్న అతి తక్కువ కాలంలోనే మన సోమవరప్పాడు గ్రామంలో కూడా గ్రామ అభివృద్ధిని కోరుతూ ఎంతో చక్కగా వైభవపేతముగా హనుమత్ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శిఖ హనుమత్ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న పరివారాధిష్ఠిత శిఖర జీవధ్వజ సహిత రామచంద్ర స్వామి వారి దివ్య ప్రతిష్టా కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. కావున భక్తులందరూ కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరు.